హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మిమ్మల్ని ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి పైల్స్ని ఎంతో సులువుగా మరియు పర్మనెంట్గా తగ్గించుకునే ఒక మంచి ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇవి ఇవి వేప గింజలు. ఓకే వాస్, ఎండించినటువంటి వేప గింజలు. వీటిని సేకరించాల్సి ఉంటుంది. ఈ విధంగా వేప గింజలను తీసుకువచ్చి బాగా ఎండలో పెట్టి ఇలా సేకరించాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్నటువంటి వేప గింజలను మీరు ఒక ఐదు తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పొట్టును రోట్లో వేసి పలగొడితే ఇందులో నుండి పలుకు వస్తుంది. మీకు చూపిస్తాను. ఇవి బాగా ఎండాయనుకోండి, మీకు ఇలా తొందరగా అంటే ఇలా ఒక చిన్న దెబ్బ వేయగానే లోపలి పలుకు అనేది అంటే పై పొట్టు పగిలి లోపలి పలుకు అనేది మనకు ఈజీగా బయటకు వచ్చేలా ఈజీగా ఉంటుంది. సో ఒకవేళ ఇవి బాగా ఎండలేవనుకోండి, మీకు పగలగొట్టినప్పుడు మెత్తగా ఉండి బయటకు రావడానికి ఇబ్బందిగా కూడా ఉండవచ్చు. సో ఇలా బాగా ఎండినటువంటి వేప గింజలను తీసుకొని పై పొట్టును ఈ విధంగా పలగొట్టేసి దీన్ని మీరు పక్కన పడేసేయండి. ఇక ఈ లోపలి పలుకులు ఏవైతున్నాయో వీటిని తీసుకోండి. మీరు ఇలా ఒక ఐదు వేప గింజలను తీసుకొని ఈ లోపలి పలుకులను తీసుకొని ఒకసారి ఇలా నూరండి. ఓకేనా? మీకు రోజు తీసుకునే మోతాదు నేను చూపిస్తున్నాను. మీరు ఇలా రోజు ఒక ఐదు తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకొని ఒకసారి ఇలా చిన్నగా నూరి, ఇది చూడండి, ఇది ఈ తులసి మొక్క యొక్క వేర్లు, వేర్ల యొక్క చూర్ణం. ఓకేనా? మన ఇంట్లో ఉంటుంది కదా తులసి, సో ఆ తులసి మొక్క యొక్క వేర్ల చూర్ణము. దీన్ని మీరు చిటికెడు తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? అంటే ఒక రెండు వేళ్లకు ఎంత మోతాదు అయితే వస్తుందో అంత మోతాదు తీసుకోండి, సరిపోతుంది. ఇక దీంట్లోకి ఇది చూడండి, ఇది బెల్లం. ఓకే వ్యూవర్స్, సో ఈ బెల్లాన్ని కూడా మీరు కాస్తంత తీసుకోండి. ఒక చిన్న ఉసిరికాయ పరిమాణం సరిపోతుంది. ఇలా తీసుకొని ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఒకసారి ఇలా బాగా నూరండి. వేప గింజలు, తులసి వేర్లు, బెల్లం. ఓకే, ఈ మూడింటిని ఒకసారి ఇలా బాగా నూరేసి ఇప్పుడు దీన్ని మీరు ఒక ముద్దలాగా చేయాల్సి ఉంటుంది.
ఇది మీకు ఇన్నర్ పైల్స్ కానీ ఎక్స్టర్నల్ పైల్స్ కానీ, అంటే ఇంటర్నల్గా లోపలి పైల్స్ ఉన్నా సరే, తర్వాత బయటకు కనిపించే పైల్స్ ఉన్నా సరే, ఇది అన్ని రకాల పైల్స్కి బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది బ్లీడింగ్ పైల్స్ అయినా సరే, అంటే బ్లడ్ పడుతున్న వారికైనా, తర్వాత నాన్ బ్లీడింగ్ అంటే బ్లడ్ పడని పైల్స్నైనా సరే పూర్తిగా తగ్గించి వేస్తుంది. చూడండి, ఇలా ఒక ఉండలాగా చేసుకొని దీన్ని మీరు రోజు పరిగడుపున మింగేసి ఒక గ్లాసు నీళ్ళని త్రాగండి, సరిపోతుంది. ఇలా మీరు రోజు పరిగడుపున ఈ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకొని లోపలికి వేసుకుంటూ నీళ్లు త్రాగుతున్నట్లయితే అతి కొద్ది రోజుల్లోనే మీ యొక్క పైల్ సమస్య అనేది పూర్తిగా అంటే పర్మనెంట్గా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.